September 20 నుండి 26వ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన. ఈ వారంలో పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, గుజరాత్ మీదుగా మహారాష్ట్ర వరకు అల్పపీడన ద్రోణి ఉండే అవకాశం ఉంది. దీని కారణంగా ఉత్తర భారత రాష్ట్రములలో అచటచట బలమైన శీతల గాలులు, సాధారణం కన్నా తక్కువ ఉష్ణోగ్రతలు ఉంటూ మోస్తరు నుండి భారీ వర్షములు కూడా ఉండే అవకాశం ఉంది. మరి పశ్చిమ తీర ప్రాంతంలో అల్పపీడన ద్రోణి కారణంగా కర్ణాటక, కేరళలో కూడా మోస్తరు నుండి భారీ వర్షములు ఉండే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఆగ్నేయ దిశలో అల్పపీడనం ఉంటూ దాని నుండి తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర బారున అల్పపీడన ద్రోణి ఒకటి ఉండే అవకాశం ఉంది. దీని కారణంగా కోస్తా ప్రాంతములలో అతడతడ ఉరుములతో కూడిన జల్లులు, మోస్తరు వర్షములు ఉండే అవకాశం ఉంది. తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలలో సాధారణ కన్నా అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ వేసవి వాతావరణం అనగా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. సాయం సమయంలో ఈ ప్రాంతములలో అచటచ్చట తేలికపాటి జల్లులు ఉండే అవకాశం ఉంది. ఇది యాస్ట్రోమెట్ హైదరాబాద్ వారిచే అందించబడిన వాతావరణ సూచన.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.